రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్. తెలంగాణలో రైతుల ఆత్మహత్యలు బాగా పెరిగాయని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. రోజురోజుకి రైతుల కష్టాలు పెరుగుతున్నాయని, పెట్టుబడి సాయం లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. కాంగ్రెస్ కు అనవసరంగా ఓటు వేశామని, ఇంత హోల్సేల్ గా మోసం చేస్తారా అని రైతులు బాధపడుతున్నారని చెప్పారు. కాంగ్రెస్ నాయకులు రైతులను పట్టించుకోకుండా ఇతర పార్టీల నాయకులకు కండువాలు కప్పే పనిలో ఉన్నారని విమర్శించారు. ఎంతసేపు అధికారం రాజకీయం తప్ప రైతులను పట్టించుకునే టైం లేదా అని మండిపడ్డారు. కాంగ్రెస్ నాయకులకు పాలన చేతనైతే రైతుల వద్దకు వెళ్లి ధైర్యం చెప్పి నీళ్లివ్వాలన్నారు. మంత్రి తుమ్మల అంటే ఇంతకు ముందు సోదరభావం, గౌరవం ఉండేదని, గతంలో మంత్రిగా తుమ్మలకు అప్పటి వ్యవసాయ పరిస్థితులు ఏంటో తెలియవా అని నిరంజన్ రెడ్డి ప్రశ్నించారు.
ఎండుతున్నా రైతాంగం కరువు అని విలవిలలాడుతున్నా ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువే తప్ప కాలం తెచ్చిన కరువు కాదు. ఇది ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కరువు. విఘ్నత లోపించి, ముందు చూపు లోపించి, దుర్బుద్ధితో గత ప్రభుత్వాన్ని బదనాం చేయాలనేటువంటి ఏకైక ఉద్దేశంతో తీసుకున్న చర్యల మూలంగానే ఇవాళ రాష్ట్రంలో రైతాంగం విలవిలలాడుతున్నది. అందువల్ల.